నమస్కారం అండి. మన ఈ జాతి కోళ్ళ పెంపకంలో కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మెయిన్గా జలుబు గురకలు కావచ్చు, లేకుంటే కోళ్ళు పచ్చగా తెల్లగా పారడం కావచ్చు, ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు మన ఈ కోళ్ళ ప్రేమికులు చాలామంది డెక్సామెథజోన్ అనే మెడిసిన్ కానీ బెటామెథజోన్ అనే మెడిసిన్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ మెడిసిన్ అనేది మల్టీవిటమిన్ కాదండి కోళ్ళ ప్రేమికులారా, ఇవన్నీ స్టెరాయిడ్స్. స్టెరాయిడ్స్లో కార్టికోస్టెరాయిడ్ క్లాస్కి చెందినటువంటి మెడిసిన్ ఇది. ఎందుకంటే వీటిని ఎక్కువగా యూజ్ చేయటం వల్ల మనం కోళ్ళలో కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి కారణం అవుతుంది ఎక్కువగా యూజ్ చేస్తే. ఉదాహరణకి ఈ బెటామెథజోను, ఈ కార్టికోస్టెరాయిడ్స్ అని ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి పనిచేస్తాయి. అంటే ఉదాహరణకి ఇప్పుడు మనం చిన్నపిల్లల్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కోడిపిల్ల జలుబు గురక ఉంటుంది, కంఠం వాపు వస్తూ ఉంటుంది, కంఠం గొంతు అని చెప్తూ ఉంటారు కదా, వాపు వస్తూ ఉంటుంది. అటువంటి టైంలో ఈ మెడిసిన్ యూజ్ చేయటం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అంతేకాకుండా ఈ డెక్సామెథజోన్ అనేది, బెటామెథజోన్ అనేది కోడి యొక్క వ్యాధి నిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. ఈ బెటామెథజోన్ యూజ్ చేసిన కొన్ని కోళ్ళలో మేము అబ్జర్వ్ చేసిన మెయిన్ థింగ్ ఏంటి అంటే, కొన్ని రోజులకి కోడి యొక్క మోకాళ్ళు వాపు రావడం, లేకపోతే కింద పంజా భాగం వాపులు రావడం లాంటివి అబ్జర్వ్ చేసాం. సో ఇది ఎందుకు వస్తుంది అని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, కోడి మళ్ళీ వేసిన గాబులో వేసినట్టే ఉంటుంది, అదొక్కటే తిరుగుతూ ఉంటుంది ఆ ఏరియాలో ఉన్నా కానీ. కానీ ఎటువంటి దెబ్బలాడుకోవడం వల్ల వచ్చిన వాపు కూడా కాదు అది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వాపు ఒడిమా అనేది రావడానికి మనం వాడినటువంటి స్టెరాయిడ్స్ కూడా కారణం అవుతాయి. అది ఎలాగా అంటే, ఈ డెక్సామెథజోన్ అనేది ఇది ఎలా పనిచేస్తుంది అంటే, బేసిక్గా కోడి కావచ్చు, మనిషి కావచ్చు, ఇంకా ఏ జంతువైనా కావచ్చు, బాడీ నుంచి వాటర్ అనేది ఎక్స్క్రీట్ అవుతూ ఉంటుంది. ఈ డెక్సామెథజోన్ ఇవి ఏం చేస్తాయి అంటే, ఆ వాటర్ ఎక్స్క్రీట్ అయ్యేటువంటి వాటర్ని బాడీ యొక్క సెల్స్ అంటే కణాలు, కణాలలో ఎక్యుములేట్ అయ్యేలాగా చేస్తుంది. ఇలా ఎక్యుములేట్ అవ్వటం వల్ల వాపు వస్తుంది, ఒడిమా అంటారు దాన్ని. సో ఇలాగ రావడానికి కారణం అవుతుంది. అంతేకాకుండా మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, మా కోడి గొరకొచ్చిందండి, మేము డెక్సామెథజోన్ వాడామండి, తగ్గింది, బట్ ఎందుకో కోడి ఏందో లాగేస్తుందండి, బారు ఎండిపోతుందండి అని చెబుతూ ఉంటారు కదా. సో డెక్సామెథజోన్ యూజ్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు కోడి యొక్క ఇంటెస్టైన్ కావచ్చు, సీకా కావచ్చు, గిజర్డ్ కావచ్చు, స్వెల్లింగ్ రావడానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటి. కాబట్టి ఎక్కువ రోజులు వాడొద్దు. ఒకవేళ ఏదన్నా మీరు డెక్సామెజోన్లు, బెటామెజోన్లు, ప్రెడ్నిసోలిన్ ఇలాంటి స్టెరాయిడ్స్ అని యూజ్ చేసేటప్పుడు వెటర్నరీ డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్తో కానీ వాడండి, లేకపోతే ఆయన పర్యవేక్షణలో కానీ వాడండి. అంతేగాని మన చేతికి మనకు మందు తెలుసు, ఆ మందు తీసుకొచ్చి నేను వేసేస్తాను అంటే అవ్వదండి. ఎందుకంటే మనము కోడిని ఇష్టపడి మేపేవాళ్ళమే, మనందరం కోళ్ళ ప్రేమికులమే, కాబట్టి కోళ్ళను మనం నష్టపరచకూడదు. మరి పరిస్థితి మరొక వీడియోలో మరొక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. Thank you so much.